ongole వాస్తవ్యులు నిమ్మగడ్డ ప్రసాద్ శర్మ గారు.
ఒక మహాకవి దోమల బాధ పడేసాక తర్వాత కానీ ముందు ఈ పూర్వకాలంలో నలుల బాధ పడుతుండేవాళ్ళు.
ప్రసాద్ శర్మ గారు.
అందుకని శివుడు అద్రిని శయనించుట, రవిచంద్రులు మింటనుంట, రాజీవాక్షుండు అవిరడముగా శేషునిపై శయనించుట నల్లి బాధ పడలేక సుమి అన్నాడు ఆయన.
రాజీవక్షుండవ చుట నల్లి బాధ పడలే.
నలి ఇప్పుడు దోమల బాధ పడుతున్నాం, నల్లి బాధలు తగ్గినాయి.
ఆ కవి ఈ కాలం వాడైతే దోమ బాధ పడలేక సుమని రాసుండేవాడు.
ఎట్లా ఉంటుంది, ఎట్లా వర్ణించండి కాస్త. అదే
ఎందుకంటే నల్లికి దోమకు తేడా ఉందండి.
దోమల బాధ కూడా ఎక్కువగా ఉందండి ఇప్పుడు.
నల్లి దగ్గరికి మనం
సంగీతం పాడుతున్నాయి చెవి దగ్గరికి వచ్చి, ఆ సంగీతం వినాలన్నా దుప్పటి కప్పుకోవాలంటేనేమో ఊపిరాడదు, అవేమో సంగీతం పాడుతుంటాయి. ఈ సంగీతం విందామా లేకపోతేనేమో దోమల బాధ తట్టుకొని దుప్పటి కప్పుకుందామా అనేటువంటి సంశయంతో ఉంది. మీరు కాస్త వర్ణించండి దోమల బాధ.
నల్లి దగ్గరికి మనం పెడితే కుడుతుంది, దోమ మన దగ్గరికి వచ్చి మరి కుట్టేస్తుంది. అది రెండింటికి తేడా. కనుక నల్లికైనా దోమ చాలా ప్రమాదకరం. నల్లి జాతి క్షీణించిపోయింది, కానీ దోమ జాతి విజృంభించేస్తోంది.
ఆ ఇంట్లో మీ ఆవిడని ఏమన్నానండి, ఈ బాధలన్నీ పోతాయి.
ఇప్పుడు ఇంతకీ ఆయన ఉద్దేశం ఏంటి? దోమ మీద పద్యం చెప్పమనా?
దోమ దోమ మీద పద్యం.
దోమ మీద పద్యం. ఊహలు గుసగుసలాడే ఊహలండి బాబు.
గురువు గారిని మీ దెబ్బ గురువు గారిని కూడా గతంలోకి తీసుకెళ్ళారు.
కుట్టుట నైజముదానికి, కుట్టుట నైజముదానికి,
అంతే. కుట్టుట నైజము దానికి, దాని స్వభావం అంతే. అది
తిట్టుట సాజంబు మనకు తీరవు బాధల్. కుట్టుట నైజముదానికి తిట్టుట సాజంబు మనకు తీరవు బాధల్.
తీరవు బాధ. అది కొట్టడం దాని లక్షణం, దాన్ని తిట్టడం మన లక్షణం. ఈ బాధలు తీరవు మనకి అంతే. ఇంకది తీరవు బాధ సరిపోయిందండి. కుట్టుట నైజము దానికి, తిట్టుట సాజమ్ము మనకు తీరవు బాధ. అమ్మయ్య, ఈ ఆర్ద్రతలోంచి ఒక్కసారి మనకి హాస్యరసం పొంగిందనమాట.
అది ఒక్క నిమిషం కొంచెం తే తేలికపడిందండి నిజంగానే.
కరుణరసము నుండి హాస్యరసములోనికి ఒక్కసారిగా.
నిజంగా తేలికపడింది ఒక్కసారి వారు ఆ అంశం అడగగానే.
అదే కదా మరి.
అప్పటి వరకు గుండె చాలా భారంగా ఉన్నటువంటి భావన కొంచెం తేలికపడింది. ఇది దోమల బాధ.
నిమ్మగడ్డ ప్రసాద్ శర్మ గారు.
మామూ మామూలుగా దోమల బాధ అంటే కొంచెం బాధపడతాం, ఇక్కడ అమ్మయ్య దోమల బాధ. కుట్టుట నైజముదానికి తిట్టుట సాజమ్ము మనకు తీరవు బాధల్.
అంతే, దాని పని దాందే, మన పని మందే.
దోమల బాధ గురించి చెప్పమన్నారు వారు, అది కూడా ongole దోమలు. కుట్టక తిట్టక కొట్టక, కుట్టక తిట్టక కొట్టక, పట్టణమున మశకతతికి పట్టునే గ్రహణాల్.
కొట్టక తిట్టక కొట్టక పట్టణమున మశక
మశకతతికి పట్టునే గ్రహణాల్.
గ్రహణాలు. దేనికి? సూర్యుడికి చంద్రుడికి గ్రహణాలు ఉంటాయి, కానీ ఈ దోమలకి గ్రహణం ఉండదు. కాబట్టి పట్టుకునే పరిస్థితి, వాడిని ఆపే పరిస్థితి ఉండదు అనమాట. ఇంకా పట్టణమున మశక తతికి పట్టునే గ్రహణాలు.
కాబట్టి
ఇంకా దోమలు మనం ఏం చేయలేము, ఆపలేము.
పట్టణమున మశకతతికి ఏమి చేయలేం. అక్కడ ongole గిత్తల్ని చూసి ఆనందపడుతూ ఉన్నట్టే అంత పుష్టిగాను ఉన్న దోమల్ని చూసి పట్టణమున మశక తతికి పట్టునే గ్రహణాల్.
అదే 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 గ్రహణాలు.
పట్టునే గ్రహణాలు ఒకవేళ ఒకవేళ పట్టాలి అంటే అయితే అది కొట్టాలి, కుట్టినప్పుడు మనం దాన్ని కొట్టాలి, అది చేస్తే అప్పుడు పడతాయి.
ఎన్ని అంతే అంతే. ఎన్ని ఆలోట్లు పెట్టినా ఎన్ని బ్యాట్లలో కొట్టినా ఆ దోమలాగే చచ్చేవి వస్తున్నా పుట్టేవారు పుట్టేస్తూ ఉంటే ఎక్కడి నుంచి వచ్చేస్తే తెలియదు.
పట్టణమున మసగతతికి పట్టునే గ్రహణాల్.
అదేం సంతానం మరి.
దోమల బాధ.
అంతే.
కుట్టుట కుట్టుట నైజము దానికి తిట్టుట సాజమ్ము మనకు తీరవు బాధల్. కొట్టక తిట్టక కుట్టక తిట్టక కొట్టక పట్టణమున మశక తతికి పట్టునే గ్రహణాల్.
<laughs> ఇది హాస్యరసం అనమాట అండి ఇక్కడ.